ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS నుంచి గెలిచిన కీలక నేత అకాల మృతి, దుఃఖంలో కేటీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఆ వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆప్షన్ ట్యాప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థం. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక BRS లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. గుండెపోటుతో మున్సిపల్ మాజీ చైర్మన్ అనగా ముత్యం సునీత భర్త రమేష్ హఠాన్మరణం చెందారు. శుక్రవారం ఉదయం తన ఇంట్లో స్నానం చేయడానికి స్నానాల గదిలోకి వెళ్ళిన తర్వాత గుండె నొప్పి రావడంతో కుప్పకూలిపోయాడు. ఆయన్ను గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన అంబులెన్స్ సుల్తానాబాద్ సివిల్ ఆసుపత్రికి తరలించారు. రమేష్ ను పరీక్షించిన వైద్యులు మార్గ మధ్యంలోనే మరణించడాన్ని తెలిపారు. ఆయన మరణ వార్త విన్న తెలిపిన BRS నేతలు సంతాపం అయితే ప్రకటించారు. BRS లో తీవ్ర లోటు అయితే కనిపించింది. గుండెపోటుతో మున్సిపల్ మాజీ చైర్మన్ ముత్యం సునీత భర్త రమేష్ హఠాన్మరణం పొందారు. పార్టీ శ్రేణులు, అతని అభిమానులు.